Bhaskars area YouTube ఛానల్కు స్వాగతం. ఏపీ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు ఇప్పటి వరకు దరఖాస్తు చేయనటువంటి అభ్యర్థులకు శుభవార్త. ఏపీ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు దరఖాస్తు చేసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో మూడు రోజుల పాటు సమయాన్ని అంటే గడువును పెంచడం జరిగింది. కాబట్టి ఇప్పటివరకు ఎవరైతే దరఖాస్తు చేయలేదో అటువంటి అభ్యర్థులు మరి
కాబట్టి ఎవరైతే అభ్యర్థులు ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకోలేదో అటువంటి వారు ఇప్పుడు దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు.
A P D S C breaking news. D S C దరఖాస్తు గడువు పొడిగింపు. ఏపీ డిఎస్సి దరఖాస్తుల గడువును ప్రభుత్వం పొడిగించింది. ఈ నెల ఇరవై ఐదు వరకు అప్లై చేసుకోవచ్చని ప్రకటించింది. కాగా నేటితో ఫీజు చెల్లింపు గడువు, రేపటితో దరఖాస్తుల సమర్పణ గడువు ముగియనుంది. సాంకేతిక సమస్యలు ఎదుర్కోవడంతో నిరుద్యోగులు ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో తాజాగా అప్లికేషన్ల గడువును మూడు రోజుల పాటు పొడిగించారు.
కాబట్టి ఎవరైతే ఏపీడిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకోలేదో అటువంటి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు అవకాశం కల్పించింది. చాలామంది అభ్యర్థులు మరి సాంకేతిక సమస్యల వల్ల కావచ్చు లేదా కోర్టు కేసుల వల్ల కావచ్చు ఇప్పటివరకు డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు దరఖాస్తు చేసుకోలేదు. ఎవరైతే ఇప్పటివరకు దరఖాస్తు చేసుకోలేదో అటువంటి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడానికి ఇప్పుడు అవకాశం ఉంది. కాబట్టి ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీలోపు మరి డిఎస్సికి దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, కోర్టు కేసు ఇచ్చినటువంటి తీర్పు ఆధారంగా పేపర్ వన్కు బీఈడి చేసినటువంటి వారు అర్హులు కాదు. కాబట్టి ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులు అప్లై చేయాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి దరఖాస్తు చేసుకోవాలి. కాబట్టి ఇటువంటి ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు పొందడానికి మన Bhaskar's Area యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.